నందమూరి అభిమానులకు కొద్ది రోజుల్లోనే పండుగ రోజు రాబోతోంది. జూన్ 10 నందమూరి నటసింహ బాలకృష్ణ 58వ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఇప్పటి నుండే సంబరాలు మొదలు పెట్టేశారు ఆయన అభిమానులు. అయితే ఈ సంవత్సరం బాలయ్య బాబు బర్త్డే వేడుకను స్పెషల్ గా నిర్వహించబోతోంది ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ టీం. ఈ మేరకు నందమూరి అభిమానులందరికీ ఆహ్వానం పంపారు. జూన్ 10వ తేదీ ఆదివారం రోజున హైదరాబాద్ లో జరగబోయే ఈ వేడుకల్లో పలు సేవా కార్యక్రమాలు చేపట్టనున్నారు. మొదట ఫిలిం నగర్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో నందు మహా రక్తదానం చేపట్టనున్నారు. ఇందులో రక్తదానం చేసిన వారందరికీ టీషర్టుతో పాటు ప్రశంస పత్రం కూడా అందజేయనున్నారు. అంతేకాదు 58 కేజీల భారీ కేక్ కట్ చేసి క్యాన్సర్ బాధితులకు పండ్లు పంపిణీ చేయనున్నారు. అనంతరం ఎన్టీఆర్ ఘాట్ నందు ఆత్మీయ సమావేశం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో నందమూరి అభిమానులకు ఆత్మీయ ఆహ్వానం అంటూ ఓ పోస్టర్ రిలీజ్ చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరింత సమాచారం తెలుసుకున్నటకు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.